ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం నిమ్మకాయతో ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలా తేలికైంది, ఖర్చు లేనిది, అత్యంత శక్తివంతమైంది. ప్రయత్నపూర్వకంగా విశ్వాసంతో చేయండి, ఫలితం వంద పర్సెంట్ వస్తుంది. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు మాకు ఇంటికి వచ్చిన తర్వాత మేము పనిచేస్తున్నాము, బాగా కష్టపడి పనిచేస్తున్నాం, కష్టానికి తగ్గ ప్రతిఫలం రావడం లేదు. అలాగే ఇంటికి రాగానే మాకు విపరీతమైన కోపం వస్తుంది, మాకు తెలియని మనసులో ఏదో తెలియని చిరాకు, ఆందోళన ఇలాంటివన్నీ కలుగుతున్నాయి. ప్రతి చిన్న విషయానికి గొడవ పడుతున్నాం. కుటుంబ సభ్యుల మీద, పిల్లల మీద, భార్య మీద, ఇలా ఎవరి మీదైనా సరే గొడవ పడుతూ ఉన్నాం. మేము గట్టిగా మాట్లాడటం, గట్టిగా అరవటం, కోపాన్ని ప్రదర్శించడం చేస్తున్నాం. దీనివల్ల మా కుటుంబ జీవితం చాలా నష్టపోతున్నాం. ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈ నిమ్మకాయతో ఇలాంటి సమస్యకి మనం పరిహారం చేసుకోవచ్చు. అలాగే చాలామంది ఏంటంటే తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయని చాలామంది చెప్తున్నారు. నిమ్మకాయకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీనైనా సరే లాక్కునే శక్తి ఉంటుంది. మీరు ఏ పని చేద్దామనుకున్నా చేయలేకపోతున్నారనుకోండి, అంటే బద్ధకం, విపరీతమైన బద్ధకం, మానసిక బద్ధకం, శారీరక బద్ధకం మీకు ఇలా ఉంది అంటే మీ మీద నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఉందని అర్థం. మీకు అలాగే చేస్తున్న పని మీద శ్రద్ధ పెట్టలేకపోతున్నారు, చేద్దాం అనుకోవడం నెలల తరబడి అలా గడిపేయడం. బాగా చదువుకున్నాం గురువుగారు, కానీ మాకు ఏదైనా పని చేయాలంటే చేయలేకపోతున్నాం, నామోషిగా ఉంటుంది, సిగ్గుపడుతున్నాం, చేతిలో డబ్బులు ఉండటం లేదు. ఇలా ఉంది అంటే మీ మీద నకారాత్మక శక్తి ప్రభావం ఉందని అర్థం. అలాగే కుటుంబంలో మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఏదో చెడు శక్తి పట్టి పీడిస్తుందని మీరు బాధపడుతూ ఉంటే చాలామంది అడుగుతూ ఉంటారు. అలా అనుకున్నా సరే, మీరు అనుమానం ఉన్నా సరే మీరు ఈ ఉపాయం చేయండి. అలాగే మీరు ఏ పని చేసినా ఫలితం రావడం లేదని చాలామంది అడుగుతున్నారు. అలా లేకుండా ఫలితం రాకుండా బాధపడుతున్న వారు కూడా ఈ నిమ్మకాయతో ఈ ఉపాయం చేయండి. బాగా కష్టపడుతున్నాం గురువుగారు, శ్రమకు తగ్గ ఫలితం రావడం లేదు, ఈ ఉపాయం చేసి చూడండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. అంటే తంత్రమంత్ర ప్రయోగాలు జరిగినా సరే, దిష్టి దోషాలు ఉన్నా సరే, అలాగే చెడు శక్తుల వల్ల ఏదన్నా ప్రయోగాలు దాటినా సరే మీరు ఈ ఉపాయం చేయడం వల్ల మీరు సమస్యల నుంచి బయటపడతారు.
అలాగే ఈ ఉపాయాన్ని మనం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎవరు చేయాలి మీకు తెలియచేస్తాను. మీకు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయాల్సిన ఉపాయం కాదు, అంటే పీరియడ్స్ టైంలో పొరపాటును కూడా చేయవద్దు. అలాగే ఇంట్లో ఎవరికైనా ఉన్నా మిగతా వాళ్ళు చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అది సమస్య ఉన్నవారు మాత్రం చేయకూడదు. ఈ ఉపాయాన్ని మీరు మూడు రోజులు చేయవచ్చు. ఎలా అంటే శనివారం నాడు కానీ, లేదా ఆదివారం నాడు కానీ, లేదా అమావాస్య రోజు, ఈ మూడు రోజుల్లో ఏ ఒక్క రోజునైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఉదయం మీరు లెగిచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే లోపు, అంటే మీరు రాత్రి పన్నెండు గంటల లోపు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. స్నానం చేయకుండా ఈ ఉపాయం చేయకూడదు. ఎటువంటి ఆహార నియమాలు లేవు. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక నిమ్మకాయ, ఇలాగే రెడ్ కలర్ అంటే రెడ్డింగ్ పెన్ కావాలి దీనికి. ఈ రెండే కావాలి. మీరు ఈ నిమ్మకాయ మీద నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయ కూడా ఎటువంటి డాగులు ఉండకూడదు, ఎటువంటి డాగులు ఉండకూడదు. దాని మీద మీరు చక్కగా ఒక నెంబర్ చెప్తాను, ఈ నెంబర్ రాయండి. నెంబర్ వచ్చేసి త్రీ జీరో సెవెన్, మూడు వందల ఏడు. నేను చూపిస్తాను. మీరు మార్కర్తో రాయవచ్చు, లేదా మామూలుగా స్కెచ్ పెన్తో రాయవచ్చు. నేను చూపిస్తాను మీకు. నేను మందంగా ఉంటుంది. త్రీ జీరో సెవెన్, ఇదిగోండి త్రీ జీరో సెవెన్. ఈ నెంబర్ రాయాలి. రాసిన తర్వాత అది కూడా గుర్తుంచుకోండి, రెడ్ కలర్ పెన్తోనే రాయాలి. ఈ నెంబర్ రాసిన తర్వాత ఈ నిమ్మకాయని మీరు మీ కుడి చేతిలో పట్టుకోండి. మీ తల చుట్టూతా ఏడు సార్లు తిప్పుకోండి. అంటే మనిషి అనుకోండి, క్లాక్ వైజ్ తిప్పండి. ఇలా మీకు తల చుట్టూతా వరకు వారు తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత మీరు ఈ నిమ్మకాయని మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో మూడు మూడు సార్లు తిప్పండి. గదిలోకి వెళ్ళండి, క్లాక్ వైజ్ మూడు సార్లు తిప్పండి. ఇలా ప్రతి గదిలో ముందు మీరు తిప్పుకోండి. తర్వాత ఇంట్లో ఉన్న అన్ని గదులు మూడు సార్లు తిప్పండి. తర్వాత ఈ నిమ్మకాయని మీరు ఎక్కడైతే పూజ చేస్తూ ఉంటారో దేవుడి గదిలో, దేవుడి గదిలో దేవుడి ముందు ఇలా పెట్టి ఉంచండి. ఇలా పెట్టి ఉంచండి, ఆ రోజంతా ఉంచండి. మీరు శనివారం నాడు చేయవచ్చు, ఆదివారం నాడు చేయవచ్చు, అమావాస్య రోజు చేయవచ్చు. ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు చేయవచ్చు. కంటిన్యూ మూడు రోజులు చేయాల్సిన అవసరం లేదు, ఒక్కరోజు. తర్వాత మీరు దేవుడి ముందు పెట్టిన తర్వాత మీరు ఇరవై నాలుగు గంటల వరకు, అంటే మీరు శనివారం ఉదయం చేశారనుకోండి, ఆదివారం ఉదయం వరకు ఉంచండి. నైట్ చేస్తే కరెక్ట్గా ఇరవై నాలుగు గంటలు. ఆ తర్వాత మరి ఇరవై నాలుగు గంటల కంటే ముందు తీయవద్దు. ఇరవై నాలుగు గంటలు దాటిన తర్వాత తీయాలి. ఒకవేళ మర్చిపోయాం అనుకోండి, మర్చిపోయి గంట రెండు గంటలైనా ఇబ్బంది ఏం లేదు. తర్వాత దీనిని దేవుడి దగ్గర నుంచి తీసి ఈ నిమ్మకాయని తీసుకొని మీ దగ్గరలో ఉన్న ఎక్కడైనా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళి గుడి ప్రాంగణంలో, అంటే గుడి లోపల కానీ గుడి ప్రాంగణంలో ఎక్కడైనా సరే ఈ నిమ్మకాయని పెట్టండి. ఎక్కడైనా పెట్టేయచ్చు. మీరు నిమ్మకాయని ముందు ఒక రోజంతా మీ ఇంట్లో పెట్టడం వల్ల, అది కూడా మీ దేవు అంటే మీరు పూజించే దేవుడి దగ్గర పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఏదైతే ఇబ్బంది కలిగిస్తుందో, మీ ఒంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా నిమ్మకాయ లాక్కుంటుంది. నిమ్మకాయ అంటే మనం మామూలుగా దేవుడి దగ్గర పెట్టవచ్చు అని మనం ఉంటుంది, నిర్భయంగా పెట్టవచ్చు. ఈ ఉపాయానికి నిర్భయంగా పెట్టవచ్చు. నెంబర్ కంపల్సరీగా రాయాలి, మూడు వందల ఏడు, త్రీ జీరో సెవెన్. తర్వాత నిమ్మకాయ పెట్టిన తర్వాత మీరు రాత్రంతా పెట్టి రెండో రోజు తీసుకువెళ్ళి ఖచ్చితంగా ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో ఎక్కడైనా పెట్టి వచ్చేయండి, అంతే. మీరు తర్వాత మళ్ళీ నిమ్మకాయని ఎవరు తీస్తారేమో లేకపోతే ఇంకోటి ఇలాంటి అనుమానాలు ఉంటాయి, అలాంటిది ఏమీ మనసులో పెట్టుకోమాకండి. ఎక్కడైనా సరే గుడి ప్రాంగణంలో, అంటే గుడి లోపల దేవుడి దగ్గర కాదు, గుడి ప్రాంగణంలో ఎక్కడైనా పెట్టి వచ్చేయచ్చు. ఈ ఉపాయాన్ని మీరు నెలకి ఒక్కసారి చేయండి. మీరు ఎదుర్కొంటున్న ఇంతకుముందు చెప్పిన సమస్యలు, అనేక రకాల సమస్యలు, ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఇంకొకటి ఏంటంటే మానసికమైన ఆందోళన, చిరాకు తగ్గుతాయి. మనిషికి చిరాకు ఉండటం వల్ల జీవితం చాలా నాశనం అయిపోతుంది. మీరు చేస్తున్న పని పైన మీకు శ్రద్ధ ఉండదు, ఆ శ్రద్ధ పెరుగుతుంది. అలాగే చేస్తున్న పనుల్లో మీరు ఆటోమేటిక్గా మీకు పని పూర్తి చేయగలుగుతారంటే సఫలత లభిస్తుంది. అలాగే చెడు శక్తుల నుండి బయటపడతారు, నెగటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గుతాయి. ఇప్పుడు చాలామంది రెగ్యులర్గా అడిగేది ఏంటంటే, కుటుంబ సభ్యులు ఎందుకో తెలియదు గురువు గారు ఇంటికి రావడమే లేటు, కయ్యో కయ్యో నరుస్తున్నారు, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇలా అరుచుకుంటున్నారు. ఇదే పెద్ద సమస్య ప్రస్తుతం. దానికి కారణం ఏంటంటే నెగటివ్ ఆలోచనలు కలిగి ఉండటం, ఎక్కువగా ఎక్కువగా ఏంటంటే ఎదుటివారి జీవితాల్లో తొంగి చూడటం. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు తప్పకుండా ప్రయత్నించండి. నిమ్మకాయే కదా అని తక్కువ అంచనా వేయమాకండి, నెంబరే కదా అనుకోమాకండి. మిమ్మల్ని, మీ జీవితాన్ని అలా మార్చేస్తుంది. ఎందుకంటే నిమ్మకాయ మనం చాలా ఉపయోగాలు చెప్పాం, అన్ని రకాలుగా వాడుతూ ఉంటాం తాంత్రిక విధానాల్లో. ఈ విధానం మీరు ఒక్కసారి చేయండి. ఒకటి, నిమ్మకాయకి మాత్రం డాగులు ఉండకూడదు, పుచ్చిపోయి ఉండకూడదు. ఒక్కసారి ఇలాంటి నెలకు ఒక్కసారి చేసి చూడండి. తక్కువ ఖర్చుతో మన జీవితాన్ని మనం మార్చుకోవచ్చు. అలాగే చెప్పిన విధానాన్ని చెప్పినట్టుగా ప్రయత్నించండి. ఒకవేళ నేను చెప్పింది మీకు అర్థం కాలేదనుకోండి, పొరపాటు ప్రయత్నించేమాకండి. అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. అప్పటికీ అర్థం కాకపోతే ప్రయత్నించేయవద్దు.
నాకు ఇలాగే ఉంది, నేను ఇలాగే చేయొచ్చా అని కామెంట్స్ అడుగుతూ ఉంటారు. కాస్త బుర్ర పెట్టండి, వీడియో పూర్తిగా చూడండి, అర్థమైతే చేయండి. అర్థం కాకపోతే, మీకు అర్థం కావడం లేదు అంటే మీరు వదిలేయండి. ఎందుకంటే మీకు మానసికంగా మీరు అంగీకరించలేకుండా పరిస్థితిలో ఉన్నప్పుడు మీకు అర్థం కాదు, అది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేస్తూ ఉన్నాను, చాలా వీడియోలు ఉన్నాయి. మీరు మీ సమస్యకి మీరు ఏది చేయగలుగుతారో అంటే ఉపాయాన్ని ప్రయత్నించండి. అందులో నెంబర్లు ఉన్నాయి, స్విచ్ వర్డ్స్ ఉన్నాయి, తాంత్రిక ఉపాయాలు ఉన్నాయి, జ్యోతిష ఉపాయాలు ఉన్నాయి, వాస్తు ఉపాయాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అంటే లేదు అనేది లేదు, ముందు ముందు కూడా చాలా చెప్తాను. కానీ ఏంటంటే మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. ఎందుకంటే కొంతమంది నన్ను అడుగుతున్నారు, గురువుగారు ఈ ఉపాయాన్ని ఈరోజు కాకుండా వేరే వాళ్ళు ఇదే ఉపాయాన్ని వేరే రోజు చేయమని చెప్తున్నారు, చేయడం వల్ల ఏమైనా నష్టమా అని. నష్టమేని కాదు, జీవితంలో కోలుకోలేకుండా అయిపోతారు. అంటే తాంత్రిక శక్తుల గురించి చాలామంది తెలియదు. ఇది యూట్యూబ్లో వీడియోల కోసం చేసే వీడియోలు కాదని గుర్తుంచుకోండి. ఇవి పదార్థం కొన్న శక్తిని, మనలో ఉన్న శక్తిని ఆ సమయంలో దాన్ని ఖచ్చితంగా పట్టుకోగలిగినప్పుడు మాత్రమే వస్తాయి. ఈరోజు చేయవలసింది రేపు, రేపు చేయవలసింది ఎల్లుండి, అలా చేసామనుకోండి, ఫలితం రాకపోగా మన జీవితంలో చాలా ఇబ్బందులు పడతాం. కాబట్టి అవకాశం లేని వారు ప్రయత్నం చేయవద్దు, ఇది నా విన్నపం. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.